Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనం బతుకమ్మ గురించి మాట్లాడుకుందామండి. మన తెలంగాణలో జరుపుకునే పెద్ద పండగ బతకమ్మ పండుగ అండి. ఈ పండగను మనము 9 రోజులు చాలా ఘనంగా జరుపుకుంటాము. ఈ పండగ మనకు వర్షాకాలంలో వస్తుంది. ఈ వర్షాల కారణంగా మన చుట్టూ ఉండేటువంటి చెరువులు, బావులు అన్నీ కూడా కలుషితమవుతాయి. ఈ బతుకమ్మ తయారీకి ఉపయోగించేటువంటి ప్రతి పువ్వులోనూ కూడా ఒక మెడిసిన్ వాల్యూ ఉంటుందండి. ఇది ఆ నీటిని ప్యూరిఫై చేస్తాయి. బతుకమ్మను తంగేడు పూలతోనూ, గునుగు పూలతోనూ, మరియు పట్టుకుచ్చులతోనూ, ఇంకా బంతి పూలతోనూ, చామంతులు, గుమ్మడి పువ్వులు, గులాబీలు, ఇలా రకరకాల పూలతో అందంగా బతుకమ్మను తయారు చేస్తాము. ఈ తయారు చేసినటువంటి బతుకమ్మను మనం 9 రోజుల పాటు ఆడుకొని చివరి రోజునటువంటి 9వ రోజున వీటిని మనం చెరువుల లోపల కానీ బావుల లోపల కానీ నిమజ్జనం చేస్తాము. ఇలా నిమజ్జనం చేయడం వలన ఈ పూల యొక్క మెడిసిన్ వాల్యూ వలన ఆ నీరంతా కూడా శుభ్రమైపోతాయి. అందుకోసం ఈ బతుకమ్మ పండుగ మనకు ఆనందాన్నే కాదు, ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. వీడియో మొదలైనప్పటి నుండి కూడా మీకు కనిపించే ఈ బతుకమ్మలన్నీ కూడా మా ఇంటి బతుకమ్మలు, మేము తయారు చేసినవి. ఎలా ఉన్నాయి? మీరు కూడా ఈ బతుకమ్మ పండుగను ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. Thank you so much.